మున్సిపల్ పర్మిషన్ లేకుండా ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని కోర్టు నుండి ఇంజక్షన్ ఇంజక్షన్ ఆర్డర్ కాపీని తీసుకురావడం జరిగిందని, అయినా కూడా పట్టించుకోకుండా ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, ప్రహరీ గోడ నిర్మించినప్పుడల్లా మేము అడ్డుకోవడం జరుగుతుందని చిదుగు హేమలత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా చిదురు హేమలత మాట్లాడుతూ kamareddy మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు రామేశ్వరపల్లి గ్రామ శివారులో సర్వే నంబర్ ఎనభై ఐదులో రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమి కలదని, సర్వే నంబర్ ఎనభై ఐదులో బుర్రా జ్యోతికి ఎకర భూమి కలదు, మొత్తం మా ఫ్యామిలీకి కలిపి మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమి కలదని, అయితే జీవదాన్ కాన్వెంట్ వారు ఎలాంటి మున్సిపల్ పర్మిషన్ లేకుండా మా భూమిలో ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, గత ముప్పై రోజులుగా మా భూమిలో జీవదాన్ కాన్వెంట్ వారు మా భూమిని కబ్జా చేసి మా భూమిలో ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, మున్సిపల్ నుంచి కమిషనర్ వారు ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నారు. కమిషనర్ గారు చెప్పినా కూడా ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, వారికి ఇప్పటి వరకు రెండు సార్లు నోటీసులు పంపించడం జరుగుతుందని కమిషనర్ చెప్పడం జరిగిందని, మేం కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ కాపీ తీసుకొచ్చినా కావాలని మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, దేవునిపల్లి పోలీసు వారికి సపోర్ట్ చేస్తున్నారని, మా భూమిని కబ్జా చేసి ప్రహరీ గోడ నిర్మిస్తున్నటువంటి వారిని పోలీస్ స్టేషన్కు పిలిపించడని, లేదంటే నన్ను పోలీస్ స్టేషన్కు రావాలని అంటున్నారని, ఇప్పటికీ మూడు సార్లు వెళ్లడం జరిగిందని, దయచేసి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు చొరవ తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరారు.
యథావిధిగా ఇక్కడే పెట్టేసి మొత్తం క్లోజ్ చేశారు సార్. కాంపౌండ్ గారే అంటున్నారు సార్ ఇక్కడికి వచ్చి ఇది వరకు ఉన్నది. అయితే ఇది కబ్జా, జీవదాన్ ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ కబ్జా పెట్టేసి ఎంతో అధికారికంగా నలభై రోజు నెల నుంచి మేము పోట్లాడినప్పటికి కూడా వాళ్ళు ఇంకా దిగి రావట్లేదు. ఇంకా కంపౌండ్ వాళ్ళు కట్టేస్ కట్టే కట్టేస్తున్నారు. నిన్న two three days back R J D గారిని కలిసాము, కమిషనర్ గారికి ఆర్డర్స్ జారీ చేశారు. మరి టీపీఓ గారికి కూడా చెప్పారు దీని మీద ఆర్డర్ నోటీస్ ఇష్యూ చేయమని, వాళ్ళు ఎంక్వైరీ పెట్టారు. అయినా కానీ వీళ్ళు దౌర్జన్యంగా ఇక్కడ ల్యాండ్ను కబ్జా పెట్టుకుని నలభై మంది వర్కర్లతోటి డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు సార్. దీని మీద మాకు న్యాయం జరగాలి సార్. మా అన్ని రకాలుగా పేపర్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇప్పటివరకు ఎస్ఐ గారు తనిఖీ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడెక్కడి నుండో తీసుకొచ్చుకుంటా వాళ్ళ వర్కర్లను ఇక్కడ వర్క్ చేయిస్తున్నారు సార్. ఇప్పటి వరకు మమ్మల్ని ఎస్ఐ గారు రండి పేపర్ తీసుకురండి అంటే మేము తీసుకెళ్ళాం సార్. ఇప్పటికి టూ త్రీ టైమ్స్ వెళ్ళడం జరిగింది సార్. ట్రస్ట్ వాళ్ళది ఏమాత్రం ఇప్పటివరకు ఒక పేపర్ కూడా రాలేదు సార్, చూపించలేదు. వాళ్ళ తీసుకురమ్మని అనట్లేదు, వాళ్ళు మాత్రం అక్కడికి రావడం లేదు. మాకు వాళ్లకు ముఖాముఖి ఎక్కడ కూడా కల్పించకుండా మాకు న్యాయం ఎట్లా జరుగుతుంది సార్? వాళ్ళ మాటలు కూడా వినాల్సింది సార్, మా మాటలు కూడా వినాల్సింది సార్. మీరు అందరు విన్న తర్వాత ఈ అధికారాన్ని చేతిలోకి తీసుకొని మీరు మాకు న్యాయం చేయాలి సార్. ఇక్కడ వర్క్ ఏమీ నడవద్దు సార్.
సంబంధించిన అన్ని మా దగ్గర కోర్టుకు సబ్మిషన్ చేయడం జరిగింది సార్. ఆ కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చినప్పటికీ కూడా వర్క్ నడిపిస్తూనే ఉన్నారు సార్. నెల రోజులు మేము సఫర్ అవుతూనే ఉన్నాం సార్. దీనిపైన సరి అయిన మేము ఒక లేడీ ఎంప్లాయ్ అయినా కూడా మా మీద ఇంత దౌర్జన్యంగా మమ్మల్ని ప్రతిసారి తిప్పిపించుకుంటూ ప్రొటెక్షన్ లేకుండా నలభై మంది మధ్యలోకి వెళ్లాల్సి వస్తుంది సార్. మేము సరి అయిన న్యాయం అందరూ అధికారులు తీసుకొని మాకు తక్షణమే న్యాయం చేకూర్చాలని కోరుతున్నాం సార్. జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇది ఇతర ఇతర అధికారులు, కమిషనర్ గారు కానీ, ఎస్పీ, డిఎస్పీ, డిఎస్పీ గారు కానీ అందరూ స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. వాళ్ళ వాళ్ళ వాళ్ళతో సంబంధం లేదు, టీపీ వాళ్ళతో సంబంధం లేదు. కలెక్టర్ వాళ్ళకి ఇచ్చుకుంటే మనం కోర్టులో చూసుకుందాం.
ఆల్రెడీ టీపీ వారు కూడా నోటీస్ ఇచ్చింది ఈరోజు దీనికి అనాథరైజ్ పర్మిషన్ అని చెప్పి టీపీ వారు కూడా.
కమిషనర్ గారు మళ్ళీ మీరు తీసుకొని రండి, మిస్గైడ్ చేసుడు, టైం పాస్ చేసుడు.
Cell number
Eight one four three
eight one four three six one four three four seven.
six one four four seven.
మా పిల్లర్స్ వేసిర్రు సార్ ఇప్పటి వరకు మొత్తం అక్కడ వరకు వేసిర్రు సార్. మా బౌండరీలకు రాకుండా మొత్తము మమ్మల్ని ఏమో డ్యామేజ్ చేయొద్దు అంటారు సార్. ఇక్కడ నుంచేమో ఇవన్నీ మొత్తం పిల్లర్స్ వేసి ఏ రాత్రికి రాత్రో ఈ గోడ కట్టడానికి సిద్ధంగా ఉన్నారు సార్. మేము మాత్రం మాకు న్యాయం చేయాలి సార్. ఇక్కడ పని ఆపాలి సార్, ఖచ్చితంగా పని ఆపాలి సార్. నేను
మీకేం అవసరం? అటు వెళ్ళిపోతారు, ఇటు వెళ్ళిపోతారు.
क्या
నీ వయసు ఎందుకు వస్తుంది బాగా?
నువ్వు వాళ్ళతో పాటు రావాలి, మాట్లాడు లేదు సార్.
నీ నీకేమవసరం?
మీరు
నువ్వు లే వర్కర్ వర్కర్ లాగా మాట్లాడు అంతే.
मैं बोलने का सुनो, तुम अकेला ही नहीं, दस पूरा ग्यारह आदमी को लेके आना, ग्यारह आदमी को लेके आना तुम।
మేము సార్
లేదు సార్, అది ఎక్కేయండి
సార్ మేము ఆరుగురం
ఎక్కియండి సార్,
వెహికల్, వెహికల్ ఎక్కేయండి.
సార్, ఒక మేము ఆరుగురం మేము దొరక వచ్చినాం కదా,
మేము ఒప్పుకోం సార్.
వస్తున్నాం వెహికల్.
మేము బండి మీద వచ్చేస్తాం, మా పైసలు ఇచ్చేస్తే మళ్ళీ మేము అటు ఇచ్చి అటు వాళ్ళు ఇక్కడ
మీరు కూడా మీరు కూడా
అందరు అందరు సార్, అందరు.
ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్తేనే మేము వస్తాం సార్.
మా ఆరుగురం వచ్చిండు, ఇంకా మేము వస్తాం అటు వచ్చేసినాక మా డబ్బులు ఇచ్చేస్తే అటు నుంచి అటు వెళ్ళిపోతాం.
ఫస్ట్ అయితే వాళ్ళు ఎక్కియండి, వాళ్ళు ఎక్కియండి సార్. ఎంతసేపు చూసినాకనే మాట్లాడతారు కదా.
మా వాడి అక్కడికి మెదక్ అక్కడికి మేము వచ్చినాం. మాకు ఇబ్బంది పెడితే ఎట్లా సార్? మళ్ళీ ఇప్పుడు స్టేషన్.
ఆ రోజు తీసుకెళ్ళింది సార్ వర్క్. ఆ రోజు ఆపిస్తే తీసుకెళ్లారు, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ యథావిధిగా ఇక్కడే పెట్టి మొత్తం పిల్లర్స్ వేసింది సార్. కాంపౌండ్ వాళ్ళు మొత్తం పిల్లర్స్ వేసింది సార్. ఏ రాత్రికి రాత్రి ఇక్కడ గోడ కట్టడానికి సిద్ధంగా ఉన్నారు సార్. ఏ నైట్ ఈ గోడ మాత్రం కంప్లీట్ చేస్తారు సార్. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని కోరుకుంటున్నాం సార్. మాకు న్యాయం జరగాలి. మాకు మా ల్యాండ్ మాకు రామైనా ప్రాబ్లము, ప్రాణహాని గిట్ట ఏదైనా జరిగితే సార్ మొత్తం ట్రస్ట్ వాళ్ళదే బాధ్యత సార్. నాకు బీపీ కూడా ఎక్కువ రైజ్ అయిపోయింది సార్. వీళ్ళు చేయబట్టి బీపీలు బీపీ టాబ్లెట్స్ కూడా వాడుతున్నా సార్ నేను. చట్లేదు సార్. మా అన్ని రకాల పేపర్స్ అయినా ఏవైనా సరే డాక్యుమెంట్స్ అన్ని సరిగ్గా ఉన్నాయి సార్. మరి అందరు ఇప్పటివరకు ఎస్ఐ గారు కూడా వీటిని తనిఖీ చేసే చేయడం జరిగింది. అన్ని ఓకేలానే ఉన్నాయి సార్. మా ఎంత ఎంతసేపు ఎప్పుడూ కూడా మా పేపర్లే తనిఖీ చేయడం జరుగుతుంది కానీ వాళ్ళ పేపర్లు ఇప్పటివరకు మేము చూడలేదు సార్. ఇంతవరకు మాకు ఎ- ఎలాంటి అధికారులు స్పందించడం లేదు సార్. వెళ్ళినప్పుడు సరే అమ్మా సరే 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 అంటున్నారు సార్. ఇక్కడికి వచ్చేసరికి టీపీఓ అయినా కమిషనర్ గారైనా ఎవరైనా కూడా మా వరకు వచ్చేసరికి స్పందించడం లేదు సార్. పై అధికారుల ప్రెషర్ ఎక్కువైపోయింది సార్. మేము మాకు న్యాయం జరగాలి సార్, కంపల్సరీ మాకు న్యాయం జరగాలి సార్.